శివుడో రన్న శివుడు, శివుడో రయ్య శివుడు, శివుడో రన్న శివుడు. ఎవరి శివుడు? సనాతన దైవము, ఆదియోగి, అంతర్యామి, అర్ధనారీశ్వరుడు. ఈ భారతదేశానికి యోగాన్ని, యోగం అంటే కలయిక, దేంతో కలయిక? ఒక మనిషి దైవత్వంతో కలిసేటువంటి ఆ సంగమ స్థలినే యోగం అంటారు. ఆ యోగాన్ని నేర్పినటువంటి ఆదియోగి ఈ భారతదేశానికి నాట్యాన్ని, తాండవం అనేటువంటి తన ప్రత్యేక నృత్య శైలిని రూపొందించి దాన్ని విస్తృతపరిచి నాట్యాన్ని నేర్పినటువంటి నటరాజు శివుడో రన్న శివుడు, శివుడో రయ్య శివుడు. అతడే ఆదియోగి, అతడు అంతర్యామి, అతడే ఆదియోగి, అతడు అంతర్యామి, అతడు జగన్మాత, అతడే ఆ విధాత, అతడు జగన్మాత, అతడే ఆ విధాత. శివుడో రయ్య శివుడు, శివుడో రన్న శివుడు. మనకి సృష్టి స్థితి లయలున్నాయి. సృష్టి స్థితి లయల్ని నిబద్ధతతో నియంత్రించేటువంటి ఒక పరతత్వము శివుడు. లయకారకుడు రుద్రుడైతే, సృష్టిని చేసే బ్రహ్మతత్వం అయితే, పాలించేది విష్ణుతత్వం అయితే, ఈ మూడింటిని నియంత్రించేటువంటి, ఈ మూడింటి యొక్క ప్రాసెస్ని పర్యవేక్షించేటువంటి ఒక పరమేశ్వర తత్వం, ఒక సర్వత్రా వ్యాపించినటువంటి అంతర్యామి శివుడు. ఆ శివుడి లక్షణం ఏంటి? కాసుల ఊసే లేదు, పసిడితో పని లేదు, కాసుల ఊసే లేదు, పసిడితో పని లేదు, మూడు రేకుల పత్రి పట్టుకొచ్చావంటే, మూడు రేకుల పత్రి పట్టుకొచ్చావంటే, లెక్కలన్నీ మరసి మురిసిపోతుంటాడు శివుడో రన్న శివుడు, శివుడో రయ్య శివుడు. శివాలయం వెళ్ళినప్పుడు రిచ్నెస్ కనిపిస్తుంది అక్కడ. అక్కడ ధనానికి సంబంధించినటువంటి వైభవం ఏమీ కనిపించదు. అక్కడ మీకు బంగారము, వజ్రాలు, వైఢూర్యాలు ఏమీ కనిపించదు. అక్కడ ఒక రాయి, ఆ రాయి మీద మూడు రేకులటువంటి బిల్వదళాన్ని వేస్తూ భక్తులు భస్మాన్ని రాస్తూ జలంతో అభిషేకిస్తూ చాలా సింపుల్గా కనిపిస్తారు. శివరాత్రి ముఖ్యంగా ఇది కొత్త బట్టలు వేసుకునే పండుగ కాదు, అల్లులను పిలిచి భోజనాలు పెట్టే, విందు భోజనాలు పెట్టే పండుగ కాదు, సెల్ఫీలు దిగే పండుగ కాదు.
ఇంటిని చాలా అందంగా అలంకరించుకునే పండుగ కాదు, ఖర్చుతో కూడిన పండుగ కాదు. ఇది చాలా అంతరంగంలో మౌనంగా వైరాగ్యంతో జరిగే పండుగ, జ్ఞానంతో జరుపుకునే ప్రత్యేకమైన పండుగ. అన్ని పండుగలు దినం పూట జరిగితే ఈ పండుగ రాత్రి. దాని పేరే శివరాత్రి. శివంకరమైన, శుభంకరమైన, శుభాన్ని ఇచ్చేటువంటి రాత్రి కాబట్టి దీన్ని రాత్రి జరుపుతారు. అన్ని పండుగలకి విభిన్నంగా విలక్షణంగా కనిపించేటువంటి పండుగ ఇది. ఇక్కడ మీకు నవ్వులు, సరదాలు, జోకులు ఉండవు, సీరియస్నెస్ కనిపిస్తుంది. మనిషి సీరియస్ అవుతాడు. ఈ పండుగ ఏ కోరికలతో చేయరు, ఎలాంటి ప్రాపంచికమైనటువంటి వాంఛలతో చేయరు ఈ పండుగ. అందరూ చేస్తారు కాబట్టి మనం చేస్తాం. ప్రత్యేకమైనటువంటి కోరికలను మోసుకొని శివాలయానికి శివరాత్రి రోజు ఎవరు వెళ్తారు? ఆకలితో వెళ్తారు, ఆర్తితో వెళ్తారు, ఆవేదంతో వెళ్తారు, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అర్థం చేసుకునే తపంతో వెళ్తారు. అక్కడ ఎలాంటి ఆకర్షణ, భౌతిక ఆకర్షణ శివాలయంలో కనిపించదు. ఈ మధ్యన ఇంకా శివలింగానికి అలంకారం చేస్తున్నారు కానీ ప్రాచీన కాలంలో అలంకారమే లేదు. అక్కడ ఆకర్షణ లేనటువంటి, భౌతిక ఆకర్షణలకు దూరంగా ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మిక తేజస్సే, తేజపుంజమే శివలింగం. అంతా బూడిదని విభూతి చెబుతోంది, అంతా బూడిదని విభూతి చెబుతోంది, కాలనాగు మార్పు ఖాయమంటోంది, కాలనాగు మార్పు ఖాయమంటోంది. తల మీది నెలవంక తలపుల్ని తడిమింది, తల మీది నెలవంక తలపుల్ని తడిమింది, వెన్నెలై తానొచ్చి వేదనలు వాపింది. శివుడో రన్న శివుడు, శివుడో రయ్య శివుడు. ఏమిటి శివతత్వంలో ఉన్నటువంటి వైచిత్రం? అంతా బూడిదరా అని విభూతి చెప్తోంది. విభూతి అంటే పరమశివుడు ఇచ్చేటువంటి ఐశ్వర్యం, జ్ఞానము, వైరాగ్యము, వాస్తవికత, జీవితాన్ని వాస్తవిక దృక్పథంతో చూసేటువంటి వివేచనను, జ్ఞానాన్ని ఇచ్చేవాడు శివుడు, దక్షిణామూర్తి. అందుకే అంతా బూడిద అని చెప్తోంది. ప్రతిదీ మన దృశ్యమాన ప్రపంచంలో మనకు దృగ్గోచరమైనటువంటి ప్రతి విషయం కూడా మార్పుకు లోనవుతోంది. కాబట్టి విపరీతమైన ఆకర్షణ, విపరీతమైనటువంటి మోహము, అటాచ్మెంట్ ఏ వస్తువుతో పనికిరాదని చెప్తోంది బూడిద. కాలనాగు మార్పు ఖాయమంటోంది, సర్పం ఏం చెప్తుంది? మళ్ళీ మార్పుకు సూచకంగా నిలిచి ఉంటుంది. సర్పము మరణానికి ప్రతీక, మార్పుకు ప్రతీక నిలిచి ఉంటుంది. తల మీది నెలవంక తలపుల్ని తడిమింది. శివుడి జటాజూటంలో ఉన్నటువంటి నెలవంక మన తలపుల్ని, మన కోరికల్ని తడుముతోంది. మన మనసులో ఒక ఆనందాన్ని విస్తరింపజేస్తుంది, ఒక ప్రశాంతతను అందిస్తుంది. అందుకే శివాలయంలో ధ్యానము, శివాలయంలో ఉపాసన ప్రశాంతతకు చిహ్నంగా చెప్తారు. ఎందరో మహర్షులు తపస్సు చేస్తూ శివలింగంలో తమ ఆధ్యాత్మిక తేజ పుంజాన్ని నిక్షిప్తం చేసి ఉంటారు. కాబట్టి అది ప్రశాంతతకి ప్రతీకగా భాసిల్లుతూ ఉంది. తల మీది నెలవంక తలపుల్ని తడిమింది, వెన్నెలై తానొచ్చి వేదనలు బాపింది. వెన్నెలేంటి? శివుడి యొక్క కృపా కటాక్ష వీక్షణమే వెన్నెల. ఆ కరుణా సింధువు యొక్క, ఆ కరుణాంతరంగుని యొక్క ఆ కృపా కటాక్ష వీక్షణం మన మీద ఉన్నప్పుడు మనము ఒక రకమైనటువంటి మనశ్శాంతిని పొందుతాము, జీవన్ముక్తులమవుతాము. విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివ శరణం భవ భూతేశ కరుణాకర శంకర హర శంభో మహాదేవ విశ్వేశ అమరవల్లభ శివ శంకర సర్వాత్మ అంతటా అన్ని భూతాల్లోనూ స్థావర జంగమాత్మకమైనటువంటి ఈ విశ్వంలో కదిలేవి కదలనివి, యానిమేట్ అండ్ ఇనానిమేట్ అన్ని జీవుల్లోనే అంతటా వ్యాపించినటువంటి ఆ సత్యమే శివుడు. ఆ సత్యమైనటువంటి శివుణ్ణి మీరు ఆలోచనల ద్వారా ఆస్వాదించవచ్చు, కేవలం అభిషేకం ద్వారా మాత్రమే కాదు, కేవలం ఉపాసన, బహిర్గతమైనటువంటి ఉపాసన ద్వారా మాత్రమే కాదు, అభిషేకం ద్వారా మాత్రమే కాదు, ఆలోచనల ద్వారా కూడా ఆస్వాదించవచ్చు. దీన్ని మానస పూజ అంటారు. ఆ మానస పూజలో మనం ఆదిశంకరులు, ఎందరో భక్తులు ఎన్నో అద్భుతమైనటువంటి గీతాల ద్వారా, గేయాల ద్వారా, మంత్రాల ద్వారా, ఆలోచనల ద్వారా శివుణ్ణి ఆరాధించారు. ఒక జానపద గాయకుడు తీసుకుందాం మనం. మీ అందరికీ తెలిసినటువంటి పాట ఏమి సేతురాలింగ ఏమి సేతురా. ఆ పాటలో ఆయన ఏమంటాడు? గంగాజలాన్ని నేను తేవడానికి వెళ్తున్నప్పుడు ఆ గంగ యొక్క తీరంలో ఉన్నటువంటి ఒక కప్ప, ఒక చేప ఎంగిలంటున్నాయి స్వామి, నేను ఎలా నీకు అర్పించాలి అనేటువంటి ఈ పాటలో. అలాగే తుమ్మి పువ్వులు తేవడానికి వెళ్ళాను, అక్కడ తుమ్మిదలన్నీ కూడా ఆ పుష్పాలు ఎంగిలి చేసామంటున్నాయి స్వామి, నీకు ఎలా నేను అర్పించాలి.
అలాగే గోవు దగ్గరికి వెళ్ళాను, అక్కడ ఉన్నటువంటి దూడల పాలను నేను తాగాము, ఎంగిలి చేశాను, ఇలా ఈ ఎంగిలి నర్పించాలి అని ఒక సర్కాస్టిక్ వేలో వ్యంగ్యంలో చెబుతూ సర్వాంతర్యామైనటువంటి శివుడికి జస్ట్ ఒక చోట లేడు, అంతటా వ్యాపించి ఉన్నాడు. కాబట్టి పూజ అనేది, ఆరాధన అనేది, ఉపాసన అనేది ఒక ప్రాథమికమైనటువంటి ప్రక్రియ మాత్రమే, ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక ప్రాథమికత మాత్రమే, ఒక ప్రిలిమినరీ, ఒక ప్రైమరీ స్టేజ్ మాత్రమే అనేది ఈ ఒక జానపద గాయకుడు, ఒక పల్లెటూరి గాయకుడు, అజ్ఞాత గాయకుడు పాడినటువంటి ఆ పాటలో మనకి కనిపిస్తోంది. ఈ రకంగా మనం శివుణ్ణి కేవలం ఆరాధనకి, భౌతికమైన ఆరాధనకే పరిమితం చేయకుండా ఈ శివరాత్రి నుంచి ఆలోచనల్లోకి ఆ సత్యం శివం సుందరం అన్నారు. సత్యస్వరూపుడు, శివంకరుడు, నిరంతర సుందరుడు, అంటే ఆయన సౌందర్యానికి అంతం లేనటువంటి సౌందర్యం గల ఆ పరమాత్మ తత్వాన్ని మన ఆలోచనలోకి తీసుకుందాం, మనం ఆనందంగా ఉందాం. దేహో దేవాలయో ప్రోక్త జీవో దేవ సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. ఈ దేహమే దేవాలయము, దీంట్లో నిత్య చైతన్యంతో భాసిస్తున్నటువంటి జీవుడే సనాతనమైనటువంటి శివుడు. అజ్ఞానాన్ని త్యజించి ఆ భావంతో మనం ఆ పరమశివుణ్ణి ఆస్వాదిద్దాం. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. సద్యోజాతుడు అంటే పుట్టుక లేనివాడు, తనకు తానుగా స్వయంభువుగా వెలిసినటువంటి ఆ పరమాత్మ తత్వము మతాలకు, కులాలకు, ప్రాంతాలకు, భాషలకి, సిద్ధాంతాలకి లొంగదు, పరిమితం కాదు. ఆ పరమాత్మ తత్వాన్ని మనం ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మౌనంలో మనం రమిద్దాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.